గత కొన్ని సంవత్సరాలుగా రైతుల పరిస్థితి గమనిస్తే పెట్టుబడులు విపరీతంగా పెరగటమే తప్ప లాభాల ఊసలేదు. వ్యవసాయం గిట్టుబాటు కాని పరిస్థితులు ఏర్పడ్డాయి. దీని మూలంగా సాగుకు రైతు దూరమవుతున్నాడు. వ్యవసాయంపై రైతుకు ఆసక్తి తగ్గుతోంది. దీనికి కారణం విపరీతమైన రసాయనిక ఎరువులు, పురుగు మందుల వాడటం వల్ల పెరిగిన ఖర్చులే. ఈ పరిస్థితి నుంచి రైతులు బయటపడాలంటే గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం ఒక్కటే మార్గం అంటున్నారు తూర్పుగోదావరి జిల్లాకు చెందిన రైతు. గో ఆధార వ్యవసాయం చేస్తూ లాభాల బాటలో పయనిస్తున్న అభ్యుదయ రైతు కృష్ణమూర్తిపై నేలతల్లి ప్రత్యేక కథనం.
ప్రస్తుత కాలంలో అధిక దిగుబడులు సాధించాలనే ఒకే ఒక్క కారణంతో ప్రతి రైతు రసాయన ఎరువులను అధిక మొత్తంలో వినియోగిస్తున్నాడు. తీరా సాగు అనంతరం దిగుబడి సమాంతరంగా మాత్రమే వస్తోంది. దీంతో పెట్టిన పెట్టుబడులు మొత్తం ఆవిరైపోతున్నాయి. రైతులు నష్టాల పాలవుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో సేంద్రియ సేద్యంతోనే రైతుకు ఆదాయమని నిరూపిస్తున్నారు తూర్పుగోదావరి జిల్లా ఆత్రేయపురం మండలం అంకంపాలెం గ్రామానికి చెందిన రైతు కృష్ణమూర్తి. రసాయన ఎరువులు వాడకుండా కేవలం గో ఆధారిత వ్యవసాయం చేస్తూ అధిక దిగుబడులు సాధిస్తున్నారు. తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. రసాయనిక ఎరువులు వాడటం వల్ల భూములు గుల్లవడంతో పాటు ఆరోగ్యకరమైన ఆహారాన్ని ప్రజలకు అందించలేని పరిస్థితులు నెలకొన్నాయి. మరోపక్క రైతులు ఆర్థిక ఇబ్బందులకు గురవుతున్నారు. ఈ పరిస్థితులను గ్రహించిన కుదప కృష్ణమూర్తి 10 సంవత్సరాల క్రితం నుంచే సేంద్రియ వ్యవసాయాన్ని ప్రారంభించారు. అంకంపాలెం గ్రామంలో తనకున్న 10 ఎకరాల పొలంలో రసాయన ఎరువులు వాడకుండా అరటి, కోకో, కొబ్బరి, వరి పంటలను సాగు చేస్తున్నారు. సేంద్రియ ఎరువులను తయారు చేసేందుకు కృష్ణమూర్తి తన సొంత పొలంలో ప్రత్యేకంగా గోశాలను ఏర్పాటు చేశారు. వివిధ రకాల జాతికి చెందిన గోవులను పెంచుతున్నారు. వాటి నుంచి వచ్చిన వ్యర్థాలతో ఎరువులు, పురుగు మందులు, తెగుళ్ల మందులను సొంతంగా తయారు చేస్తున్నారు. వాటినే పంటకు అందిస్తున్నారు. అతి తక్కువ ఖర్చుతో అధిక దిగుబడిని సాధిస్తున్నారు.
సేంద్రియ వ్యవసాయం ఎందుకు చేస్తాం? ఇది పాత పద్ధతి అండి. పూర్వకాలం మన పెద్దలు అందరూ చేసే వ్యవసాయమే తప్ప ఇది కొత్త పద్ధతి కాదండి. ఇది ఈ రకంగానే పూర్వం ఇప్పుడు మనం చేసే రకంగా చేస్తే మనకి ఈ భూమి పండకుండా పోద్దని మన పెద్దలు కూడా చేస్తుంటే, అంచేత మనం ప్రతి ఒక్కరు కూడా గోవుని పోషించి భూమాతను రక్షించమని అందరికీ ప్రార్థిస్తున్నాను. ముందు ఎంచేతంటే అండి, ప్రకృతి వ్యవసాయం అంటే ఏమీ లేదండి.
ZeroBudget అండి అంతా కూడాను. మీకు మేము దేశీయ ఆవుల్ని ఆ 7 రకాల ఆవుల్ని కొనుగోలు చేసి 7 రకాల ఆవులతో ఒక ఆవు ఉంటే 10 ఎకరాలు చేను చేయొచ్చండి. 10 లీటర్ల మూత్రం, 10 లీటర్ల మూత్రం, 10 కేజీలు పేడ, 3 కేజీలు శనగపిండి, 3 కేజీలు నల్ల బెల్లం, ఒక చెంచాడు, ఒక గుప్పుడు పిడికిడి మట్టి, పుట్టమట్టి కానీ లేకపోతే పెద్ద రావి చెట్టు కింద మట్టి కానీ వేసి 3 రోజులు ఉదయం సాయంకాలం తిప్పి 3 రోజుల అనంతరం చేనుకి పోస్తే అరటి, కోకో, కొబ్బరి, వరి వ్యవసాయం చేస్తున్నాను నేను. నా దగ్గర నల్ల వరి కూడా ఉందండి. నల్లవరి ఉంది, గంగా కావేరి 15048, స్వర్ణ 1100 ఈ రకాలు పండిస్తున్నానండి. కోకో, కొబ్బరి, అరటిలోనేమో ఎర్ర చక్కెరకేళి, కర్పూర చక్కెరకేళి చేస్తున్నానండి. చాలా బాగుందండి.
సేంద్రియ ఎరువులతో ఈయన పంటలు పండించడమే కాకుండా తోటి రైతులకు కూడా సేంద్రియ ఎరువులను ఉచితంగా అందిస్తున్నారు. తోటి రైతులతో సేంద్రియ వ్యవసాయాన్ని చేయిస్తున్నారు. ఇతర ప్రాంతాల నుంచి కూడా ఎంతో మంది రైతులు ఇక్కడికి వచ్చి కృష్ణమూర్తి పండిస్తున్న పంటను పరిశీలించడంతో పాటు ఎరువులను ఏ విధంగా తయారు చేస్తున్నారు అనే దానిపై అవగాహన పెంచుకుంటున్నారు. ఈయన తన పంట పొలంలో కొంత భాగంలో కళ్యాణి కృష్ణ గో వ్యవసాయ విజ్ఞాన క్షేత్రాన్ని ఏర్పాటు చేశారు. దీని ద్వారా కీటకాల నివారణకు జీవామృతం, తెగుళ్ల నివారణకు బీజామృతం, అలాగే వివిధ ప్రకృతి సిద్ధమైన ఆకులతో పురుగుమందులు, ఇతర పంట నష్టాలకు, అధిక దిగుబడులకు బ్రహ్మోస్త్రం, గోబాణం, పంచగవ్యం వంటి సేంద్రియ ఎరువులు తయారు చేస్తున్నారు. వీటిని తన పంట పొలాలకు వాడుతూనే చుట్టుపక్కల రైతులకు అవగాహన కల్పించి ఉచితంగా వీటిని సరఫరా చేస్తున్నారు.
మామూలుగా ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ వాడిని భూములకి దీనికి ఏంటంటే డిఫరెంట్ అండి. మనం 60 బస్తాలు పండిస్తున్నాం అనుకుంటున్నామండి. 60 బస్తాలు సరిపాటుగా హాస్పిటల్కి మందుల ఖర్చుల కింద రైతు అయితే రైతు కూలి అయితే హాస్పిటల్ కింద సరిపోతున్నామండి. అన్ని రకాల ఔషధాలు చేస్తున్నామండి. గో అమృతం అని మనుషులు కూడా చేస్తున్నానండి. 700 చిల్లర మందికి ఇస్తున్నానండి. గో అమృతం చేస్తున్నానండి, బీజామృతం చేస్తున్నానండి, పంచగవ్యం చేస్తున్నానండి. అందరికీ కూడా ఫ్రీగా ఇప్పుడు వరకు ఇస్తున్నానండి. ఇంచుమించు ఆంధ్ర తెలంగాణ గురించి అందరి నుంచి అంత దూరాన్ని నుంచి వస్తున్నానండి. ఈస్ట్ వెస్ట్ అయితే మనుషులకి తీసుకుంటాకు వస్తున్నానండి.
ప్రతి మనిషి సంపూర్ణ ఆరోగ్యంతో ఉండటానికి మంచి ఆహారం ఎంతగానో అవసరం. అందుకే ప్రతి రైతు రసాయన ఎరువులను వీడి భూమాతను రక్షించేందుకు గో ఆధారిత వ్యవసాయం వైపు అడుగులు వేయాలని కృష్ణమూర్తి పిలుపునిస్తున్నారు.